హలో ఎవ్రీవన్, నేను మీ Shekhar. Welcome to B S Y Talks. అసలు అమెరికా కొత్తగా తీసుకొచ్చిన హెచ్ వన్ బి వీసా మార్పులు ఏమిటి? అసలు హెచ్ వన్ బి వీసా అంటే ఏమిటి? దీనివల్ల మన భారత్కు నష్టమా లేక లాభమా? హెచ్ వన్ బి వీసా ద్వారా ఎవరు అమెరికాకు వెళ్ళొచ్చు? దీని గురించి ఈ వీడియోలో మొత్తం క్లియర్ గా చెప్పబోతున్నాం, కాబట్టి చివరి వరకు చూడండి. ఇప్పటి వరకు మన ఛానల్ ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అమెరికాకు వెళ్ళాలి అంటే మెయిన్ గా ఉండాల్సింది వీసా. అమెరికాలో వర్క్ చేయాలంటే మనకు మెయిన్ గా ఉండాల్సింది హెచ్ వన్ బి వీసా. ఈ హెచ్ వన్ బి వీసాను ఎప్పుడు తీసుకొచ్చారంటే నైన్టీన్ నైన్టీస్ లో హెచ్ వన్ బి వీసాను యుఎస్ తీసుకొచ్చింది. ఎందుకంటే యుఎస్ డెవలప్ అవుతున్న టైంలో అక్కడ అమెరికాలో అక్కడ సర్టెన్ స్కిల్ లేని వాళ్ళు అమెరికాలో ఉంటే వేరే కంట్రీస్ నుంచి స్కిల్ ఉన్న వాళ్ళని అమెరికాకి తీసుకురానికే యూజ్ అయ్యేదే ఈ H one B visa. H one B visa ద్వారా ఏ కంట్రీ నుంచి అయినా అమెరికాకి ఆ ఎంప్లాయీని తీసుకొచ్చి ఆ కంపెనీస్ లో వర్క్ చేపియవచ్చు. దానికే ఈ H one B visa use అవుతుంది. దీని ఆ కంపెనీస్ ఏం చేస్తాయంటే, స్కిల్ ఉన్న ఎంప్లాయీ అమెరికాలో లేడు, మాకు సర్టెన్ ఇండియాలో ఉన్నాడా లేకపోతే రష్యాలో ఉన్నాడా చైనాలో ఉన్నాడా అని చెప్పి సర్టెన్ స్కిల్ ఉన్న వ్యక్తి ఇండియాలో ఉన్నాడు, సో మాకు కావాలి అని చెప్పి అప్లై చేసేదే హెచ్ వన్ బి వీసా. ఈ H one B visa apply ఆ కంపెనీసే చేస్తాయి. మాకు ఈ సర్టెన్ మ్యా సర్టెన్ ఎంప్లాయీ కావాలి, మాకు ఇందులో అవసరం ఉంది, ఈ స్కిల్ ఉన్న ఎంప్లాయీ మా అమెరికా మన అమెరికాలో లేడని చెప్పి ఆ కంపెనీస్ అప్లై చేస్తాయి. హెచ్ వన్ బి వీసా అనేది ఒక work visa. H one B visa validity వచ్చేసి త్రీ ఇయర్స్. ఇక్కడ నుంచి సపోజ్ ఇండియా నుంచి వెళ్ళిన వ్యక్తి అమెరికాలో three years H one B visa ద్వారా వర్క్ చేయవచ్చు. ఆ సర్టెన్ ఏదైతే యుఎస్ బేస్డ్ కంపెనీస్ ఉంటాయో వాటిలో మాత్రమే వర్క్ చేయాలి. త్రీ ఇయర్స్ వ్యాలిడిటీ ఉంటుంది. అలాగే ఇప్పుడు మనకు H one B visa nineteen nineties లో తీసుకొచ్చారు కదా, అప్పటి నుంచి వెళ్ళి ఈ ఏదైతే టెక్నాలజీకి అవసరం పడి ఉంటుందో వాళ్ళందరికీ మనకు తెలుసు చూసినా వాళ్ళని ఈ వేరే వేరే కంట్రీస్ నుంచి తీసుకువచ్చి మరి అక్కడ వాళ్ళకి ఏదైతే అవసరం ఉంటుందో ఆ స్కిల్, ఆ సర్టెన్ స్కిల్ యూజ్ చేసుకొని వాళ్ళ స్కిల్ ద్వారా ఈ రోజు డెవలప్మెంట్ జరిగింది అమెరికా అనేది. ఇప్పుడు మేజర్గా కంపెనీస్ వచ్చేసి మన టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో వచ్చేసి నాలుగు లక్షల డెబ్బై వేల మందిని మాకు అవసరం ఉన్నారు అమెరికాలో, ఈ స్కిల్ లేని వాళ్ళు ఉన్నారు, సర్టెన్ స్కిల్ లేని వాళ్ళు ఉన్నారు, మాకు అవసరం ఉన్నారు అని చెప్పి నాలుగు లక్షల డెబ్బై వేల మంది మాకు కావాలని చెప్పి అమెరికన్ అమెరికన్ కంపెనీస్ అనేటివి అప్లై చేసుకున్నాయి హెచ్ వన్ బి వీసాకి. కానీ ఇప్పుడు మనకు తెలుసు ఈ నాలుగు లక్షల డెబ్బై వేల మందికి అప్లై చేసుకున్నంత మాత్రాన అమెరికన్ అమెరికన్ గవర్నమెంట్ నాలుగు లక్షల డెబ్బై వేల మందికి హెచ్ వన్ బి వీసాలు ఇయ్యదు. దా అమెరికన్ గవర్నమెంట్కి ఒక సర్టెన్ లిమిట్స్ అనేవి ఉన్నది. అది ఏంటిదంటే అమెరికన్ గవర్నమెంట్ అప్రూవ్ చేస్తుంది ఏదైతే ఈ H one B visa work visa ద్వారా అమెరికాకి వచ్చి వర్క్ చేయాల్సి ఉంటుందో every year eighty five thousand H one B వీసాలను మాత్రమే అప్రూవ్ చేస్తుంది. అట్లా అని చెప్పి ప్రతి వర్క్ కోసం కాదు, సర్టెన్ ఓన్లీ ఈ హెచ్ వన్ బి వీసాకి అప్లై చేసుకొని అమెరికాకు వెళ్ళే అవసరం ఉంటుంది. మేజర్గా వచ్చేసి స్ట్రీమ్ ఫీల్డ్ అంటారు. ఏంటిదంటే science, technology, engineering and mathematics. వీళ్ళు ఈ స్ట్రీమ్స్కి మా చెందిన వాళ్ళు మాత్రమే హెచ్ వన్ బి వీసాకి అప్లై చేసుకొని యూఎస్ పోయే చాయిస్ ఉంటుంది. ఇప్పటి వరకు మీకు హెచ్ వన్ బి వీసా అంటే ఏంటిదో క్లియర్గా అర్థమై ఉంటుంది. కానీ ఇప్పుడు ట్రంప్ తీసుకొచ్చిన కొత్త రూల్ ఏంటంటే హెచ్ వన్ బి వీసాలో ఇప్పుడు ఎవ్రీ ఇయర్ ఎవరైతే ఎనభై వేల మంది హెచ్ వన్ బి వీసా ద్వారా అమెరికాకు వెళ్తున్నారో ఇప్పటి నుంచి అంటే సెప్టెంబర్ ట్వంటీ ఫస్ట్ నుంచి కొత్త రూల్ తీసుకొచ్చింది ట్రంప్ గవర్నమెంట్. ఏంటిదంటే ఎవరైతే ఏ కంపెనీ అయితే ఈ హెచ్ వన్ బి వీసాకు అప్లై చేసుకుంటుందో ఆ కంపెనీ ఈ మాకు సర్టెన్ ఎంప్లాయ్ కావాలని చెప్పి అప్లై చేసుకుంటే చూసినా ఆ కంపెనీ ఏం చేయాలంటే వన్ లాక్ డాలర్స్ వచ్చేసి అమెరికన్ గవర్నమెంట్ కట్టాలి. మాకు సర్టెన్ ఎంప్లాయ్ కావాలని చెప్పి వన్ లాక్ డాలర్ కట్టాలి. అంటే సుమారు మన ఇండియన్ కరెన్సీలో తొంభై లక్షల రూపాయలు. అంటే ఇప్పుడు సర్టెన్ ఎంప్లాయ్ కావాలని చెప్పి ఆ కంపెనీ అప్లై చేసుకుంది అనుకో, ఆ ఆ ఎంప్లాయ్ కోసం సుమారు తొంభై లక్షల రూపాయలు గవర్నమెంట్ కట్టాల్సి ఉంటుంది. దీనివల్ల ఏమవుతుందంటే ఇప్పుడు ఏదైతే ఎవ్రీ ఇయర్ మా టూ థౌసండ్ ట్వంటీ ఫోర్లో చూసుకున్నట్టయితే నాలుగు లక్షల డెబ్బై వేల మంది అప్లై చేసుకున్నారు కదా హెచ్ వన్ బి వీసా కావాలని చెప్పి ఈ ఏదైతే ఈ కంపెనీస్ అప్లై చేసుకున్నారో చూసినా ఇప్పుడు వాళ్ళందరికీ ఈ నష్టం జరిగే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఇంత మన ఇంత ఎత్తున ఇంత ఎక్కువ సంఖ్యలో హెచ్ వన్ బి వీసాలు అప్లై చేసుకోకపోవచ్చు సర్టన్ కంపెనీస్. మళ్ళీ అందరికి నేను ఒక ముఖ్యంగా చెప్తున్నా మెయిన్ పాయింట్ ఏంటంటే ఇది వచ్చేసి నైంటీ ల్యాక్స్ అనేది ఎవ్రీ ఇయర్కి కాదు, త్రీ ఇయర్స్ కలిపి నైంటీ ల్యాక్స్. ఎవరికైతే హెచ్ వన్ బి వీసా వస్తుందో ఆ త్రీ ఇయర్స్ వ్యాలిడిటీ ఉంటుంది చూడండి, ఆ త్రీ ఇయర్స్ కలిపి ninety lakhs three U S గవర్నమెంట్కు ఆ సర్టెన్ కంపెనీ కట్టాలి. దీనికి ముందు పాత రూల్ ఏంటంటే ఎవరైతే హెచ్ వన్ వీసాకు అప్లై చేసుకుంటారో ఆ కంపెనీ ఏంటంటే పదిహేను వందల డాలర్స్ యుఎస్ గవర్నమెంట్కు పే చేసేది. అంటే పదిహేను వందల డాలర్స్ అంటే ఒక లక్ష ఎనభై వేల రూపాయలు అనుకోండి మన ఇండియన్ కరెన్సీలో అలా అప్లై చేసుకునేది. సో అది అప్పుడు ఇప్పుడు లక్ష ఎనభై వేల నుంచి వెళ్ళి అది తొంభై లక్షలకు పోయింది. అంటే ఇప్పుడు ఆ కంపెనీస్కి ఎవరైతే సర్టెన్ స్కిల్ లేని వాళ్ళు ఆ అమెరికాలో లేకుంటే వేరే కంట్రీ నుంచి వెళ్ళి తీసుకురావాలనుకున్నారు అనుకో, వాళ్ళకి ఇప్పుడు భారం పెరిగినట్టే కదా. ఒక లక్ష ఎనభై వేల నుంచి వెళ్ళి తొంభై లక్షల రూపాయలకు పెంచారు ఒక హెచ్ వన్ బి వీసా కావాలంటే. సో దీనివల్ల కంపెనీస్కి చాలా నష్టం జరిగే అవకాశం ఉంటుంది. అసలు అమెరికన్ గవర్నమెంట్ ఈ కొత్త రూల్ ఎందుకు తీసుకొచ్చిందంటే అక్కడి అమెరికన్ గవర్నమెంట్ చెప్తుంది ఒకటి, ట్రంప్ ఏం చెప్తున్నాడంటే ఏదైతే ఈ హెచ్ వన్ బి వీసా వలన అక్కడి స్థానికులకు ఎవరైతే అమెరికన్స్ ఉంటారో చూసినా అమెరికన్స్కి జాబ్స్ పోతున్నాయి, అమెరికన్స్ జాబ్ దొరకడం లేదు. ఎందుకంటే కొన్ని కంపెనీస్ ఏం చేస్తున్నాయంటే హెచ్ వన్ వీసాను అడ్డం పెట్టుకొని వేరే కంట్రీ వాళ్ళు తక్కువ శాలరీకి వర్క్ చేస్తారని చెప్పి ఆ కంట్రీస్ వాళ్ళని తీసుకొచ్చుకొని తక్కువ శాలరీకి వర్క్ చేయించుకుంటున్నాయి, వేరే కంట్రీస్ నుంచి వెళ్ళి ఎంప్లాయీస్ని తీసుకొచ్చుకుంటున్నారు ఈ హెచ్ వన్ వీసాను అడ్డం పెట్టుకొని అని చెప్పి యుఎస్ గవర్నమెంట్ చెప్తుంది. ఇప్పుడు ఈ కొత్త రూల్ తీసుకురావడం వలన ఎవరైతే ఈ ఇలా తక్కువ శాలరీకి వేరే కంట్రీస్ నుంచి వెళ్ళి తీసుకురావాలనుకుంటారో వాళ్ళు తగ్గే ఛాయిస్ ఉన్నదని చెప్పి అప్పుడు అప్పుడు అమెరికన్స్ మాత్రమే జాబ్స్ వస్తాయి అని చెప్పి ట్రంప్ గవర్నమెంట్ చెప్తుంది. కానీ ఇప్పుడు మన ఇండియన్ ఉన్నాడు అనుకోండి, వన్ ల్యాక్ కి వర్క్ చేస్తాడు, వన్ ల్యాక్ కి వర్క్ చేస్తున్న వర్క్ చేస్తాడు అనుకో, అదే లోకల్ అయినట్టు అమెరికన్ ఏం చేస్తాడంటే టూ ల్యాక్స్ ఇస్తానని వర్క్ చేస్తా అని చెప్తాడు కాబట్టి చెప్తాడు. సో ఏమైందంటే ఈ హెచ్ వన్ బి వీసా వల్ల కంపెనీస్ ఏం చేసినాయి, మన ఇండియన్స్ మన స్కిల్ ఉన్న వ్యక్తి ఇండియాలో కూడా ఉన్నాడు, సో ఆయన వన్ ల్యాక్కే వర్క్ చేస్తా అంటుండగా అని చెప్పి H one B visa apply చేసుకొని ఆ ఇండియా నుంచి ఆ ఎంప్లాయీని తీసుకువెళ్ళడం జరుగుతుంది. దీనివల్ల అక్కడ ఎంప్లాయ్మెంట్ తగ్గుతుందని చెప్పి అక్కడ అక్కడ స్కిల్ ఉన్న వ్యక్తి అమెరికాలో ఉన్నా కూడా అక్కడ వాళ్ళకు జాబ్ దొరకడం లేదని చెప్పి ట్రంప్ గవర్నమెంట్ చెప్తుంది. మళ్ళీ మా అమెరికన్స్ మాత్రమే జాబ్స్ వస్తాయి అని చెప్పి గవర్ ట్రంప్ గవర్నమెంట్ చెప్తుంది. కానీ మనం ఒకటి ఆలోచించాలి, ఏ కంపెనీ అయినా సపోజ్ ఈ పైన ఉన్న కంపెనీస్ చూసుకోండి, ఈ టాప్ వరల్డ్ కంపెనీస్ ఏవైతే అమెరికాలో ఉన్నాయో ఈ ఇవి మేజర్గా మేజర్గా ఏవైతే హెచ్ వన్ బి వీసాకి ఎక్కువ అప్లై చేసుకుంటున్న కంపెనీస్ ఇవే మేజర్గా. ఈ కంపెనీస్ ఏవైతే ఇప్పుడు స్కిల్ లేని వాళ్ళనైతే వేరే కంట్రీ నుంచి వెళ్ళి తీసుకొని అయితే వచ్చి వర్క్ అయితే చేయించుకోరు కదా, చేయించుకోవడం వల్ల ఆ కంపెనీకే లాస్ అవుతుంది కదా. స్కిల్ లేని వాళ్ళని తీసుకొచ్చుకొని చేయించుకోవడం వలన స్కిల్ ఉన్న వాళ్ళనే పెట్టుకొని డెవలప్ కావాలని చూస్తుంది. ఏ కంపెనీ కూడా స్కిల్ లేని వాళ్ళని తీసుకొని ఏం చేసుకుంటుంది? తక్కువ ట్రంప్ గవర్నమెంట్ చెప్పిన దాంట్లో మ్యాక్స్ అంతా ఫాల్సే. ఎందుకంటే మనకు తెలుసు ఏ ఏ కంపెనీ అయినా స్కిల్ లేని వాళ్ళని తీసుకోదు, అది మనకు తెలిసిందే. ఆ స్కిల్ ఉన్న వాళ్ళ కోసం ఏ కంపెనీ అయినా ఎంతైనా ఖర్చు పెడుతుంది, తీసుకెళ్తుంది. సో దీనివల్ల హెచ్ వన్ బి వీసాల ద్వారా ఇట్లా తీసుకుపోతున్నారు అంటే చాలా రాంగ్. సుమారు ఇప్పుడు ఎనభై ఎనభై ఐదు వేల మందిని హెచ్ వన్ బి వీసా ద్వారా తీసుకుంటారు యుఎస్ యుఎస్ కంపెనీస్. అలాగా తీసుకున్న వాళ్ళలో మేజర్గా మన ఇండియా నుంచి వెళ్ళే సిక్స్టీ ఫైవ్ థౌజండ్ మంది హెచ్ వన్ బి వీసా ద్వారా అమెరికాకు వెళ్ళి అమెరికన్ కంపెనీస్లో వర్క్ చేస్తున్నారు. అంటే అంటే maximum seventy one seventy one percent of people are from India. ఎవరైతే మన యుఎస్ లో వర్క్ చేయడానికి వెళ్తున్నారో ఈ హెచ్ వన్ బి వీసా వలన. ఇప్పుడు ఈ హెచ్ వన్ బి వీసా కొత్త రూల్స్ వలన ఈ నైన్టీ ల్యాక్స్ ఒక హెచ్ వన్ బి వీసాకు పెట్టడం వలన కొన్ని కంపెనీస్ ఎంప్లాయీస్ ని తీసుకోవడం మానేయవచ్చు. ఎందుకంటే నైన్టీ ల్యాక్స్ ఒక హెచ్ వన్ బి వీసాకి ఖర్చు పెట్టడం అంటే కొన్ని కంపెనీస్కి అయితే అసలు చాలా కష్టం. అది ఒక్కొక్క ఎంప్లాయీకి నైన్టీ ల్యాక్స్ పెట్టి హెచ్ వన్ బి వీసాకి అప్లై చేసి తీసుకొచ్చి వర్క్ చేయాలి చేపియాలనుకుంటే అది చాలా కష్టమవుతుంది, అది మనకు తెలుసు. ఒక ఇప్పుడు సర్టన్ ఒక ఒక కంపెనీ ఉన్నది, వాళ్ళకి పది మంది ఎంప్లాయీస్ కావాలి, వాళ్ళు అమెరికాలో లేరు. సో వేరే కంట్రీ నుంచి వెళ్ళి తీసుకురావాలంటే పది మందికి ఒక్కొక్కరికి తొంభై లక్షలు ఖర్చు పెట్టాలంటే ఫుల్ బర్డెన్ అవుతుంది. ఇప్పటికి వచ్చేసి అమెరికాలో హెచ్ వన్ బి వీసా ద్వారా వర్క్ చేస్తున్న వారు సుమారు ఆరు లక్షల మంది ఉంటారు. హెచ్ వన్ బి వీసా ద్వారా వర్క్ చేసేవారు, దాంట్లో నాలుగు లక్షల మంది మన ఇండియన్సే. అంటే ఇప్పుడు ఈ కొత్తగా తీసుకొచ్చిన హెచ్ వన్ బి రూల్స్ వలన, H one B visa rules వలన మన ఇండియాకు నష్టం జరిగే ఛాయిసెస్ ఉంది. ఎందుకంటే ఎవరైతే మన ఇండియా నుంచి వెళ్ళి అమెరికాలో వర్క్ చేస్తున్నారు చూసినా సంపాదించిన మనీని మన ఇండియాకు పంపిస్తారు. దానివల్ల మనకు ఈ ట్రాన్సాక్షన్ జరగడం వలన మన జీడిపి కూడా పెరిగే అవకాశం ఉంటుంది. మన ఇండియాకు మనీ పంపించడం వల్ల ఇక్కడ గ్రోత్ అవుతుంది కదా. వాళ్ళు అక్కడ అమెరికాలో సంపాదించుకున్న మనీని మన ఇండియాకు పంపిస్తారు కదా, దీనివల్ల మన ఇండియన్ ఎకానమీ పెరుగుతుంది కదా. సో ఇప్పుడు ఈ కొత్త రూల్ వల్ల కొంచెం మన ఎకానమీ తగ్గే అవకాశం ఉంది. అలాగే ఈ హెచ్ వన్ బి వీసా వల్ల మన ఇండియాకు కొన్ని లాభాలు ఉన్నాయని కూడా కొందరు నిపుణులు చెప్తున్నారు. అది ఏంటంటే ఈ ఒక్క ఎంప్లాయ్ కోసం హెచ్ వన్ బి వీసా కోసం నైన్టీ ల్యాక్స్ పే చేయాలని చెప్పి ఉంటుంది.
చూసిన ఎవరైతే కొన్ని కొన్ని కంపెనీస్ ఉంటాయి చూసినా, ఇప్పుడు ఇక్కడి నుంచి అక్కడ తీసుకపో ఎంప్లాయీస్ తీసుకెళ్లి వర్క్ చేయించుకోలేని కొన్ని కంపెనీస్ ఉంటాయి. అవి డైరెక్ట్ గా ఇండియాలకే వచ్చి ఇండియాలోనే కంపెనీస్ పెట్టి ఇక్కడనే వర్క్ చేయించుకొని వర్క్ చేయించుకుంటాయని కొందరు నిపుణులు చెప్తున్నారు. అలాగే ఇక్కడ ఇండియాలో ఇండియాలో పర్మిషన్ లేని కంపెనీస్ కూడా కొన్ని ఉంటాయి చూసిన, అవి మన ఇండియన్ మన ఇండియన్ కంపెనీస్ కి ఈ వర్క్ ఇచ్చి చేయించుకుంటాయని కూడా చెప్తున్నారు. దీనివల్ల మన ఇండియాలో జాబ్స్ పెరిగే అవకాశం ఉన్నాయని కూడా కొందరు చెప్తున్నారు. అంటే ఇది కొంచెం లాభం జరిగే అవకాశం ఉందని కూడా కొందరు నిపుణులు చెప్తున్నారు. యుఎస్ కి ఉన్న లాభాలు ఏంటంటే హెచ్ వన్ బి వీసా వలన యుఎస్ చెప్తుంది ఏంటంటే అక్కడ స్థానికులకు ఎవరైతే అమెరికన్స్ ఉంటారు చూసినా వాళ్ళకి వాళ్ళకి జాబ్స్ వస్తాయి, వేరే కంట్రీ నుంచి వచ్చే వాళ్ళకి జాబ్స్ తగ్గుతాయి అని చెప్పేది అమెరికా. ఇప్పుడు మనకు మనకు తెలుసు ట్రంప్ గెలవంగానే ఫస్ట్ చెప్పింది అంటే అమెరికా గ్రేట్ అగైన్ అని చెప్పి ఒక స్లోగన్ తీసుకొచ్చాడు. అమెరికా గ్రేట్ అగైన్ అని చెప్పి ట్రంప్ ప్రభుత్వం ఏర్పాటు చేశాడు. సో ట్రంప్ చెప్తుంది ఏంటంటే మా వాళ్ళకే జాబ్స్ రావాలని చెప్పి. దీనివల్ల ఇప్పుడు ఈ హెచ్ వన్ బి వీసా కొత్త రూల్స్ వలన అక్కడ ఎవరైతే అమెరికన్స్ ఉంటారో వాళ్ళకే జాబ్స్ వచ్చే అవకాశం పెరుగుతుంది. అలాగే అమెరికాకు ఉన్న నష్టం ఏంటంటే మేజర్ గా ఎక్కువ కంపెనీస్ పై ఇంపాక్ట్ చూపిస్తుంది. ఎందుకంటే మేజర్ ఏంటిదంటే ఎవరైతే లాయల్ గా సర్టెన్ స్కిల్ లేని వాళ్ళు అమెరికాలో ఉంటారు చూసినా, వేరే స్కిల్ లేని వాళ్ళు అమెరికాలో లేని వాళ్ళు ఉంటారు చూసినా, ఇప్పుడు వేరే కంట్రీ నుంచి వెళ్ళి ఆ కంపెనీ తీసుకొచ్చుకోవాలనుకుంటే ఆ కంపెనీకి బర్డెన్ మారుతుంది కదా. ఇప్పుడు ఇది బర్డెన్ గా మారే అవకాశం ఉంటుంది కదా వేరే కంట్రీ నుంచి ఆ ఎంప్లాయీని తీసుకొచ్చుకోవాలంటే అమెరికాకి. సో ఇప్పుడు కొన్ని లాయల్ గా తీసుకొచ్చుకునే కంపెనీస్ కి ఈ నష్టం జరిగే అవకాశం ఉంటుంది. సో కొన్ని కంపెనీస్ మ్యాక్స్ కొన్ని కంపెనీస్ చిన్న చిన్న కంపెనీస్ అయితే ఈ తొంభై లక్షలు పెట్టి ఒక హెచ్ వన్ బి వీసా ద్వారా ఒక ఎంప్లాయీని తీసుకురావాలంటే కొన్ని కంపెనీస్ క్లోజ్ అయ్యే అవకాశం కూడా ఉన్నది. ఇప్పటికే అమెరికా మన ఇండియాపై ఫిఫ్టీ పర్సెంట్ టారిఫ్ వేసింది. దీనివల్ల మన ఎకానమీ కొంచెం దెబ్బతిన్నది, అది మనందరూ తెలుసు. అలాగే ఇప్పుడు హెచ్ వన్ బి వీసా ద్వారా కూడా మన ఇండియా కొంచెం నష్టం జరిగే అవకాశం ఉంది. ఎవరైతే మేజర్ గా ఈ హెచ్ వన్ బి వీసా ద్వారా యుఎస్ కు వెళ్లే వారు ఉంటారు చూసినా, యుఎస్ కంపెనీలో వర్క్ చేయాలనుకునే వారు వాళ్ళకి ఇంపాక్ట్ చూపించే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే మేజర్ గా ఎవరైతే ఎవరైతే మాస్టర్ చేయడానికి అమెరికా వెళ్ళారు చూసినావా వాళ్ళందరూ ఎవరైనా ఎవరైనా కూడా అమెరికన్ కంపెనీస్లలో అక్కడనే వర్క్ చేయాలనుకుంటారు చూసినావా వాళ్ళపైన కూడా ఎక్కువ ఇంపాక్ట్ చూపించే అవకాశం ఉన్నది. ఈ హెచ్ వన్ బి వీసా వల్ల మన ఇండియాకి నష్టం ఉన్నది, లాభం ఉన్నది. అలాగే అమెరికా ఏంటంటే అమెరికా వాళ్ళకే జాబ్స్ కావాలనే కంటెంట్ లో ఈ ఈ కొత్త రూల్ తీసుకొచ్చిందని మనకు అర్థమవుతుంది. పెద్ద పెద్ద కంపెనీస్ నష్టపోయే అవకాశం ఉన్నది. సో ఈ ఈ రూల్ ఎన్ని రోజులు ఉంటుందో చూద్దాం. మన ట్రంప్ గురించి మనకు తెలిసిందే, ఈ రోజు అన్నమాట రేపు ఉండదు. ఆయన ఎప్పుడు ఏం మాట్లాడతాడో ఆయనకే తెలియదు. ఈ వీసా కొత్త రూల్స్ ఎన్ని రోజుల వరకు ఉంటాయో, మళ్ళీ నెక్స్ట్ ఏం జరగబోతుందో, నెక్స్ట్ ఏం జరుగుతుందో చూద్దాం. అలాగే ఈ వీడియో మీకు మొత్తం అర్థమైందని అనుకుంటున్నాను. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Please do support. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.